అందరికీ వర్ధిల్లాలి ఆటో యూనియన్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఆటో వర్కర్స్ యూనియన్. వాహనదారు సమస్యల మీద తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం పెట్టుకుని తెలియజేసాము. ప్రధాన డిమాండ్ ఏంటంటే, వాహనదారులకి ఫిట్నెస్ సర్టిఫికేట్ గతంలో ఆర్టీఏ కార్యాలయం వద్ద ఆర్టీఏ అధికారులు పరిశీలించి ఇచ్చేవాళ్ళు. కానీ నూతన విధానం అమల్లోకి వచ్చిన తర్వాత సెన్సార్ సిస్టమ్ పెడుతున్నారు. ఈ సెన్సార్లోకి ఒకసారి వాహనం పోయిన తర్వాత వాహనంలో ఉండే అన్ని పార్ట్లన్నీ సెన్సార్ చేస్తుంది. రిపేర్లు చేయించుకున్నప్పుడు బ్రాండెడ్ స్పేర్ పార్ట్స్ మాత్రమే వాడాలని చూపిస్తుంది. నాన్ బ్రాండ్ అయితే రిజెక్ట్ చేస్తుంది. ఈ రిజెక్ట్ చేసిన దానివల్ల మళ్ళా వాహనదారుడు ఎఫ్సి కట్టుకొని వాడి షెడ్యూల్ ప్రకారం 20 రోజులకు, 30 రోజులకు రావాల్సి వస్తుంది. దీనివల్ల డబ్బులు అధిక భారం పడతాయి. అందరికీ బ్రాండెడ్ స్పేర్ పార్ట్స్ పెట్టి తిరగలిగే శక్తి ఉండదు. ఇంకోటి ఏంటంటే, ఈ సెన్సార్ సిస్టమ్ని ప్రైవేటు వారికి అప్పగించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎందువల్ల అంటే, ఎక్కడో ముత్తుకూరు దగ్గర ఉన్న కప్పల దొరువులో సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసింది ప్రైవేట్ వాళ్ళు. జిల్లాలో అన్ని మారుమూల ప్రాంతాల, అన్ని ప్రాంతాల నుంచి కూడా ఎఫ్సి కోసం వాళ్ళు అక్కడికి రావాలి. సుమారు 200 కిలోమీటర్ల వరకు సుదూర ప్రాంతాల నుంచి రావాలా. వచ్చినా కూడా సెన్సార్లో పోయిన తర్వాత ఒకేసారి ఎఫ్సి వస్తుందని గ్యారంటీ కూడా లేదు. అందువల్ల ఏంటంటే, ప్రభుత్వం వెంటనే ఈ ప్రైవేట్ వారికి సెన్సార్ విధానాన్ని ఇవ్వడాన్ని రద్దు చేసి గతంలో లాగే ఆర్టీఏ కార్యాలయం వద్ద ఈ సెన్సార్ విధానాన్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా.